హాయ్, నమస్తే, welcome to daddy cookings. ఈరోజు దోసకాయ పచ్చి బద్దల పచ్చడి. ఒక వంకాయని, ఒక టమోటాని నిప్పుల మీద కానీ బొగ్గుల మీద కానీ, అంటే స్టవ్ మీద కానీ బొగ్గుల మీద కానీ మనం దీన్ని కాల్చుకొని వీటిని మెత్తగా నూరుకొని రోట్లో వేసి మనం దోసకాయని సన్నగా ముక్కలు కోసి మొత్తం దీన్ని మిక్స్ చేసుకొని ఉప్పు కారం వేసి దీన్ని చేసుకోవాలి. దీన్ని ఇది చాలా పాత కాల పచ్చడి. ఇది చాలామందికి ఈ రోజుల్లో వాళ్ళకి తెలియదు. ఈ పచ్చడిని ఎలా చేయాలో ఈ వీడియో నందు చేద్దాం, గమనించండి. స్టవ్ వెలిగించుకున్నాం. వంకాయని తీసుకొని రౌండ్గా తిప్పుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. దీన్ని మనం కుంపట్లో వేసుకోవటం అంటాం. పాత రోజుల్లో పిడకల పొయ్యిలు, కట్టెల పొయ్యిలు ఉండేవి. అది అంతా ఆరిపోయిన తర్వాత, మంట ఆరిపోయిన తర్వాత లోపల ఆ సెగ ఉండేదన్నమాట. ఆ లోపల వేసి దీన్ని కాల్చుకోవటం వల్ల, అంటే దీనికి లైట్గా బూడిద ఉద్ది దాన్ని మనం క్లీన్ చేసుకుంటాం. ఆ రోజులు అలా కాల్చుకునేవాళ్ళు. ఇప్పుడు మనకు స్టవ్లు వచ్చినాయి కాబట్టి ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ దీన్ని కాల్చుకోవాలి. అట్లా తొడిము మనకి ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మనం చేయి కాల్చుకోకుండా జాగ్రత్తగా కాల్చుకోవాలి. దీనికి ఒక అట్లగాడి గుచ్చైనా దీన్ని మనం కాల్చుకోవచ్చు అనమాట. ఈ విధంగా స్పూన్ సాయంతో రౌండ్గా తిప్పుకుంటూ ఈ విధంగా చూడండి, మంచిగా ఇలా కాల్చుకుంటే లోపల గుజ్జంతా బాయిల్ అవుద్ది అనమాట. ఇలా సరిపోయిద్ది. ఇప్పుడు టమాటా తీసుకుందాం. దీన్ని ఒక చాకుని గుచ్చాము. ఆ విధంగా చాకుని గుచ్చి స్టవ్ మీద మనం ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ కాల్చుకుంటాం అనమాట. ఈ విధంగా కాల్చుకోవటం వల్ల ఈ గుజ్జు బాగా ఉడుకుద్ది. మనం పచ్చి దోసకాయని పచ్చడి నూరుతాం. పచ్చి దోసకాయకి జ్యూస్ అనేది ఉండదన్నమాట. మనం మిగతా పచ్చళ్ళ కంటే జ్యూస్ అవన్నీ వస్తాయి, కానీ ఈ పచ్చి దోసకాయకి జ్యూస్ ఉండదు కాబట్టి దీన్ని మనం ఆ జ్యూస్ కోసం ఈ విధంగా చేసుకుంటాం. ఇప్పుడు ఒక పది పచ్చిమిరకాయలు తీసుకొని ఒక బాండీలు వేసుకొని ఒక చిటికెడు నూనె వేసుకొని వీటిని మనం ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. పచ్చిమిరకాయలు ఇలా ఇలా వేయటం వల్ల మనకి పచ్చిమిరకాయ పగిలి కళ్ళలో పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇది మంచిగా గమనించాలి.
అప్పుడు మనం దీన్ని రెండు తుంపులుగా కట్ చేసుకొని లోపలేసి దీన్ని వేపుకుంటే మంచిది. ఇట్లా ఏదో గబక్కన వేసాం, ఇప్పుడన్నా దీన్ని మనం కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఆ స్పూన్తో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పచ్చిమిర్చి, వంకాయ, టమోటాని ఈ విధంగా మనం వేపి పెట్టుకున్నాం. ఇప్పుడు వంకాయని తీసుకొని మనం వంకాయ మీద ఉన్నటువంటి ఆ లేయర్ ఏదైతే పైన మనం కాల్చేటప్పుడు ఇట్లా మనకి కొంచెం బొగ్గుగా ఏర్పడుద్ది, అది ఆ లేయర్ని మనం ఇట్లా తొలగించుకోవాలన్నమాట. ఆ పైన ఉన్నటువంటిది తొలగించుకోవాలి. ఈ వంకాయ ఇలా తీసి మనం దీన్ని రోట్లో వేసి నూరుకుంటాం అనమాట. చూడండి, ఈ వంకాయ టమోటాని మనం గ్రేవీ కోసం ఈ విధంగా నూరుకుంటాము. ఈ వంకాయని మనం ఇలా చేయటం వల్ల బాగా టేస్ట్గా ఈ గుజ్జు ఉంటుంది. ఎక్కువ మంది ఇలాగే చేస్తారు. ఇది మన ఆంధ్రాలో దీన్ని బాగా తింటారండి. ఈ విధంగా క్లీన్ చేసి రోట్లో వేసి దీన్ని దంచుకుందాం. అట్లాగే టమాటా కూడా తీసుకున్నాం. దీన్ని కూడా ఆ పైన ఉన్నటువంటి ఆ లేయర్ని ఈ విధంగా నైస్గా తొలగించుకుందాం. మనం చూస్తుంది దోసకాయ పచ్చి బద్దల పచ్చడి. ఈ విధంగా రోట్లో వేసి, రోలు చిన్నదండి గమనించాలి. ఒకసారి పెద్ద రోట్లో దంచినట్టు, అదే దంచ దంచడం అనకూడదు, నూరటం అనాలి తెలుగులో. దంచడం అంటే ఒడ్లు దంచడం దంచడం అంటారు. పచ్చడి దీన్ని నూరటం అనమాట. ఈ విధంగా వచ్చినట్టుగా మెల్లగా నూరుకొని కొంచెం అంత అరిగిపోయిన తర్వాత కొద్దిగా ఫ్రీగా నూరుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా అదే అంటే ఆ రోలు చిన్నదవ్వడం వల్ల మనం అట్లా చేయాల్సి వస్తుంది, లేకపోతే దీన్ని ఫ్రీగా నూరుకోవచ్చు. ఈ విధంగా చూడండి, నెయ్యి నెయ్యి పూసల్లా కనపడుతుంది మనకి. ఇది ఆ వంకాయ గుజ్జు నెయ్యి పూసల్లా కనపడుతుంది. వంకాయ టమాటా గుజ్జు ఈ విధంగా నూరుకొని ఒక బౌల్లో తీసుకుందాం. అట్లాగే మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి ఆ పచ్చిమిర్చిని కూడా మనం ఈ రోట్లో వేసుకొని దంచుకుందాం. ఈ విధంగా మనం దంచుకోవాలండి. పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి కూడా వాడచ్చు, గమనించాలి. ముడి దోసకాయ ముడి దోసకాయ పచ్చి బద్దల పచ్చడి అంటారు దీన్ని. ఇది మంచి టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే దీన్ని వదిలిపెట్టరు.
దీంట్లో నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఏదైనా ఆమ్లెట్ అది నంచుకున్న బాగుంటుంది. ఇంకా ఉప్పు చేప అంటే అది చెప్పాల్సిన పని లేదు. ఈ విధంగా మెత్తగా నూరుకోవాలండి. దీన్ని మిక్సీలో వేసి చేయకూడదు అనమాట. ఇప్పుడు మనందరం మంచిగా తినాలి అనుకుంటాం, రుచిగా ఉండాలి అంటే ఒక రోటి పచ్చడేనండి. మనం ఇవాళ మిక్సీ వచ్చిందని చెప్పి మిక్సీలో సెకండ్లో అయిపోయిద్దని దాంట్లో వేసి గిర్రని తిప్పితే అది చట్నీ అవ్వదు. ఇప్పుడు దోసకాయని మనం తొక్కు తీసుకుందాం. ఆ దోసకాయ దాని మీద తొక్కుని ఆ విధంగా తీసుకొని దీన్ని రెండు బద్దలుగా కట్ చేసి లోపల ఉన్నటువంటి విత్తనాలని మనం పూర్తిగా తీసేసుకోవాలి. విత్తనాలని చేదుగా ఉందా పండుగా ఉందా కూడా టెస్ట్ చేయాలి. అట్లా గుడ్డిగా మనం ముక్కలు కోసి చేసామంటే అది చేదవుద్ది. ఒక్కోసారి చేదైనప్పుడు మనం ముందు చేసింది వెనక చేయబోయేది అంత వృధా అయిపోయింది. కాబట్టి ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని దీన్ని సన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. ఈ దోసకాయ కండను కూడా మనం టేస్ట్ చేయాలన్నమాట. ఒక్కోసారి విత్తనాలే కాదు, కండ కూడా చేదుగా ఉంటుందన్నమాట. అందుకని మనం దీన్ని సన్నగా కట్ చేసుకునే ముందే మనం దీన్ని చిన్న ముక్కను కట్ చేసుకొని దీన్ని రుచిని మనం చూడాలన్నమాట. ఈ విధంగా మనం ఎక్కువ సన్న కట్ చేసుకోవాలి. ఎంత సన్న కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఈ విధంగా సన్న కట్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా నూరి పెట్టుకున్నటువంటి వంకాయ టమోటా ఇది రెండు మనం వెల్ మిక్స్ చేసుకోవాలి. రెండు ఈ విధంగా కలుపుకొని దీన్ని రోట్లో వేసి కూడా కచ్చపచ్చగా దంచుకోవచ్చు. మనది చిన్న రోలు అవ్వటం వల్ల మనం అట్లా కలపటం చేయిస్తున్నాము. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర గమనించండి, ఈ విధంగా మనం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు రోట్లో కొద్దిగా జీలకర్ర అంత సరిపోద్దండి. జీలకర్ర అట్లాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా మనం రోట్లో వేసుకొని దీన్ని మెత్తగా దంచుకోవాలి. దంచుకొని అది అది తీసి మనం ముందు కలిపెట్టిన చట్నీలో అయినా వేసి కలుపుకోవచ్చు బాగా కలిసేలాగా. లేకపోతే ఆ చట్నీ ఆ చట్నీ నూరిందే తీసి దీంట్లో వేసైనా మనం మళ్ళీ కచ్చపచ్చగా దంచుకొని, ఇది అడుగున కొంచెం అంటుకొని ఉంటుంది కాబట్టి దీన్ని ఒక స్పూన్ సాయంతో ఇట్లా కదిలించుకుంటూ మనం కొద్దిగా వేసుకొని నూరుకుందాం. గమనించండి, పచ్చి దోసకాయ ముడి ముడి దోసకాయ పచ్చి బద్దల పచ్చడి. దీని గురించి చాలామందిని నేను తెలుసుకున్నాను. ఎప్పుడో నేను కూడా దీన్ని చిన్నప్పుడు తిన్నాను, అందరికి తెలియదు ఈ పచ్చడి, ముడి దోసకాయ పచ్చి బద్దల పచ్చడి. ఈ విధంగా మనం కచ్చపచ్చగా నూరుకోవాలండి. అదే మనం మిక్సీలో వేసామనుకోండి, దోసకాయలు ఇవి అవి అన్నీ కలిపి మెత్తగా అయిపోతాయి అన్నమాట. దానివల్ల మనకి రుచి ఉండదు. ఈ విధంగా చేయటం వల్ల పంటి కింద దోసకాయ ముక్క పడతా ఉంటుంది. మరియు ఆ గ్రేవీ వంకాయ టమోటా వల్ల గ్రేవీ వస్తుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసి, అదే దొడ్డుప్పు అయితే రోట్లో వేసి దంచుకోవచ్చండి, మెత్తటి సాల్ట్ కాబట్టి మనం పైన వేసి కలిపేసుకుంటున్నాం. కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చూసి మళ్ళీ ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక తాలింపు ఒక ఫ్రై బిన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా పెద్దగా ఏం పట్టదండి. ఈ మనం పచ్చళ్ళు ఇట్లాంటి కొన్ని పులకాలు ఇవన్నీ తినేది మనం ఆయిల్ని అవాయిడ్ చేయాలని చెప్పి చేస్తుంటాం కాబట్టి మనం లిమిటెడ్గా వేసుకుంటే సరిపోయిద్ది, అంత ఎక్కువగా ఏమి వీటికి పట్టదు. గోంగూర పచ్చడి వాటికంటే బాగా ఆయిల్ పట్టుద్ది కానీ ఈ పచ్చడి అంత పట్టదనమాట. ఈ విధంగా మనం తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, ఎండుమిర్చి, అట్లా కొద్ది కొద్ది కరివేపాకు కూడా వేసుకున్నాము. ఈ విధంగా మనం మంచిగా అయిన తర్వాత ఉల్లిపాయ వేసుకున్నాం. ఉల్లిపాయ కొద్దిగా మంచిగా ఈ ఉల్లిపాయ వేసామంటే తాలింపు ప్రాసెస్ అయిపోయినట్టండి. ముందుగా వేసినవి పప్పు దినుసులు ఎలాంటివి కూడా ఎట్టి పరిస్థితులు అవి మాడవన్నమాట. ఉల్లిపాయ వేసామంటే తాలింపు ప్రాసెస్ అయిపోయినట్టు. ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ వేసామంటే జీలకర్ర మాడదు, పచ్చిపప్పు మాడదు, ఏది మాడదనమాట. ఎండుమిర్చి కూడా మాడదు. ఇంకా ఈ విధంగా తాలింపు మనం వేసి దాంట్లో ఈ ముందుగా నూరి పెట్టుకున్నటువంటి ఈ ముక్కలన్నీ వేసి మంచిగా కలుపుకొని ఈ విధంగా మనం అవసరాన్ని బట్టి రుచిని బట్టి అవసరమైతే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని, ఒకసారి సాల్ట్ వేసుకోకూడదండి, ఒకసారి చూసి వేసుకోవాలి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. ఈ రోజుల్లో అందరికీ బీపీలు అవి వస్తున్నాయి కాబట్టి మన ఉప్పుని అంత తక్కువ తింటే అంత మంచిది. ఈ విధంగా చూశారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. YES DADDY COOKINGS ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో మీ ముందుకు వస్తాను. మరొక వీడియోలో కలుద్దాం. నమస్తే.